నమస్తే. సమ్మక్క సారక్క జాతర రెండేళ్లకొకసారి మాఘశుద్ధ పౌర్ణమి రోజు మొదలై 4 రోజుల పాటు తెలంగాణలోని మేడారంలో అద్భుతమైన జాతర జరుగుతుంది. దీన్నే మేడారం జాతర ఇంకా సమ్మక్క సారక్క జాతర అంటారు. తెలంగాణలోని మూలుగు జిల్లా కేంద్రం నుండి 44 కిలోమీటర్ల దూరంలో తాడ్వాయి మండలంలో ఉన్న మారుమూల అటవీ ప్రాంతమైన మేడారంలో దట్టమైన అడవుల మధ్య, కొండాకోనల మధ్య ఈ చారిత్రకమైన జాతర జరుగుతుంది. ఈ మేడారం జాతర ఉత్తర భారతదేశంలో జరిగే కుంభమేళాను తలపిస్తుంది. ఈ మేడారం జాతరకు దాదాపు కోటి, కోటిన్నర మంది భక్తులు వచ్చి వాళ్ళ మొక్కులు తీర్చుకుంటారు. ఇంతకీ ఏమిటా ఉత్సవం? ఎవరి సమ్మక్క సారక్క? అక్కడ జరిగే ఆ 4 రోజులు ఏం జరుగుతుంది? ఇవన్నీ ఇప్పుడు చూద్దాం. విషయాలు క్లుప్తంగా తెలియాలి అంటే మనం 2 కథలను తెలుసుకోవాలి. మొదటిది కోయ పురాణంలోది, రెండవది చరిత్రలో ఉన్నది. మరి మొదటి కోయ పురాణంలోది 13వ శతాబ్దంలో అంటే కాకతీయుల సమయంలో జరిగింది. ఈ ప్రాంతంలో ఒక కోయదొర ఉండేవాడు. ఆయనకు పిల్లలు లేరు. దానికి వాళ్ళు అనేక పూజలు చేశారు. కొన్నాళ్లకు ఒక అడవిలోకి వెళితే ఒక చోట ఒక పుట్ట మీద పాప కనిపించింది. ఆ పాప చుట్టూ పులులు, సింహాలు అన్నీ కాపలా కాస్తున్నాయట. దేవుని ప్రసాదమని వాళ్ళు ఇంటికి తీసుకెళ్లారు. మాఘశుద్ధ పౌర్ణమి రోజు ఆ పాపకి సమ్మక్క అని పేరు పెట్టారు. తర్వాత పెరిగి పెద్దదై ఆ గ్రామస్తులందరినీ కన్న బిడ్డల్లా చూసుకుంది. ఆ గ్రామస్తులు కూడా ఆ తల్లిని అమ్మవారి స్వరూపంలా చూసుకున్నారు. ఎలాంటి రోగాలు వచ్చినా ఆ తల్లి చేత్తో మందిస్తే తగ్గిపోయేది. ఎంతటి కష్టం వచ్చినా ఆ తల్లి చేత్తో తాకితే తీరిపోయేది. అయితే కొన్నాళ్ళు పోయాక సమ్మక్క తన తల్లిదండ్రులతో, నేను ఇక్కడ ఒంట్లో ఉండను, ఆ కొండ మీద అంటే దేవరగుట్ట అనే కొండ మీద ఉంటాను అని చెప్పింది. దానికి వాళ్ళు ఆడపిల్లవి ఒక్కతివే ఎలా ఉంటావు, వద్దు అని అన్నారు. అప్పుడు సమ్మక్క అక్కడ ప్రకృతి జీవులు ఉన్నాయి కాబట్టి నేను అక్కడ ఉంటాను అని చెప్పింది. దాంతో వాళ్ళు భయపడ్డారు. కానీ చిన్నప్పుడే ఆమె చుట్టూ జంతువులు ఉండడం చూశారు కదా, అందుకే ఆమెలో ఏదో దైవత్వం ఉందని ఆమెను అక్కడికి తీసుకెళ్లారు. అక్కడే ఒక జలకం బావి అని ఒక బావిని తోడారు ఆ తల్లి అవసరాల కోసం. తర్వాత పగిడిద్దరాజు అని ఆ ప్రాంతానికి రాజు ఉండేవాడు. సమ్మక్కను పగిడిద్దరాజుకిచ్చి వివాహం చేశారు. వివాహం మాఘశుద్ధ పౌర్ణమి రోజు జరిగింది. వాళ్ళకి ఒక కుమారుడు జంపన్న, ఒక కుమార్తె సారాలమ్మ పుట్టారు. ఆ సారాలమ్మనే ఇప్పుడు సారక్క. సమ్మక్క సారక్క తల్లి కూతుళ్ళు, అక్క చెల్లెళ్ళు కాదు. ఈ సారక్కను గోవిందరాజులకిచ్చి వివాహం చేశారు. మరి సమ్మక్క కుమారుడు జంపన్న మహాపరాక్రమవంతుడు. దీనికి సంబంధించిన ఆధారాలు ఇప్పటికీ వాళ్ళు నివసించిన బయ్యకపేటలో ఉన్నాయి. బయ్యక్కపేట అనే ప్రాంతం మేడారం నుండి 15 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఈ బయ్యకపేటలో ఒక పుట్ట, పుట్టుగద్దెలు, ఇక్కడ ఆ తల్లి నివసించిన కుటీరంలో మేడారంలో లాగానే గద్దెలు ఉన్నాయి.
జలకం బావి కూడా ఉంది. ఈ విషయాలన్నీ అంటే ఈ కథంతా కోయ పురాణంలో ఉంది. మరిప్పుడు చరిత్రకారులు ఏమంటున్నారో చూద్దాం. ఆ సమయంలో ఆ ప్రాంతాన్ని కాకతీయ రాజు ప్రతాపరుద్రుడు పరిపాలించేవాడు. పగిడిద్దరాజు ప్రతాపరుద్రునికి సామంతరాజు. ప్రతి సంవత్సరం ప్రతాపరుద్రునికి క్రింది రాజులు కప్పం కడుతుండేవారు. ఒక సంవత్సరం ఆ ప్రాంతంలో విపరీతమైన కరువు వచ్చింది. తినడానికి తిండి లేక ఆదివాసులు కప్పం కట్టలేకపోయారు. దానికి రాజుకు కోపం వచ్చి సైన్యంతో సహా మేడారం మీదికి దండెత్తి వచ్చాడు. ఒక రాజు అయ్యి ఉండి ఆ ఆదివాసుల కష్టం తీర్చకపోగా వారి మీదికి దండెత్తి రావడం అనేది ఒక రాచరికపు అహంకారం చర్య అనే చెప్పాలి. ఈ అహంకారానికి ఆ సమ్మక్క కుటుంబం మొత్తం కలిసి ఎదురు తిరిగింది. వీరి వెనకాల ఆదివాసుల సైన్యం మొత్తం వెళ్లి యుద్ధం చేసింది. మొదట కన్నపల్లి అనే ఊరుంటుంది. అక్కడ నుండి కాకతీయ సైన్యం లోపలికి వస్తుంది. అక్కడ సారక్క గోవిందరాజులు వాళ్ళు రాకుండా అడ్డుపడడానికి అక్కడికి వెళ్లి యుద్ధం చేసి ఆ యుద్ధంలో ఇద్దరు ప్రాణాలు కోల్పోతారు. ఆ తర్వాత కాకతీయ సైన్యం అక్కడ సంపెంగ వాగు అని ఉంటుంది. అది దాటుతుంటే వాళ్లను ఆపడానికి సమ్మక్క కొడుకు జంపన్న యుద్ధానికి దిగుతాడు. ఆ యుద్ధంలో జంపన్న బాగా గాయపడి వచ్చి ఆ సంపెంగ వాగులో పడి చనిపోతాడు. అందుకే ఆ నీళ్లు ఎర్రగా ఉంటాయని ఆదివాసులు నమ్ముతారు. ఆ తర్వాత సైన్యం వాగు దాటి వస్తారు. అప్పుడు పగిడిద్దరాజు వెళ్లి యుద్ధం చేసి ఆయన కూడా చనిపోతాడు. ఆఖరకు సమ్మక్క యుద్ధరంగంలోకి దిగి సైన్యాన్ని చీల్చి చెండాడుతుంది. భీకర పోరాటం తర్వాత సైన్యం ఆమెను తట్టుకోలేక వెనక నుండి వెళ్లి ఆమెను పొడవడంతో ఆమెకు ఒళ్ళంతా గాయాలై యుద్ధరంగాన్ని విడిచి చిలకలగుట్ట వైపు, అదే మేడారం గద్దె పక్కనే ఉంటుంది, ఆ గుట్ట మీదికి వెళ్ళిపోతుంది. అప్పుడు ఆదివాసులందరూ అమ్మ ఎక్కడికి వెళ్ళిందని ఆమెను వెతుక్కుంటూ గుట్ట మీదికి వెళ్తారు. కానీ ఆమె అక్కడ కనిపించదు. కానీ అక్కడ నెమలినార చెట్టు అనే చెట్టు ఉంటుంది. దాని కింద ఒక కుంకుమ భరిణ దాని నిండా కుంకుమతో కనిపిస్తుంది. అప్పుడు ఆదివాసులు మన ప్రాణాలను రక్షించడం కోసం, మనందరి పసుపు కుంకుమలను కాపాడడం కోసం ఆ తల్లి దేహత్యాగం చేసిందని వాళ్ళందరూ ఆ తల్లికి నమస్కారం చేసుకున్నారు. ఆ తర్వాత రోజు ప్రతాపరుద్రుని కలలో వారి కులదేవత కాకతీదేవి కనిపించి ఆదివాసులపైన దౌర్జన్యం చేయకూడదని గట్టిగా చెప్పింది ఆ అమ్మవారు. అప్పుడు రాజు మేల్కొని ఆ యుద్ధాన్ని ఆపేసి వాళ్ళందరికీ క్షమాపణ చెప్పి మేడారాన్ని ఒక స్వతంత్ర రాజ్యం కింద ప్రకటించారు. ఈ కథలను విశ్లేషించుకుంటే వీళ్ళందరూ వనదేవతలు ఆదివాసులను రక్షించేందుకు ఒక కుటుంబంగా వచ్చారని అర్థమవుతుంది. జాతర జరిగే ఆ 4 రోజులు ఏం జరుగుతుందంటే, మొదటి రోజు మాఘ పౌర్ణమి రోజు మొదలు పెడతారు. ఆ రోజు కన్నపల్లి నుండి సారక్క అమ్మవారిని తీసుకొస్తారు, అంటే సమ్మక్క కూతుర్ని. కొండాయిపల్లి నుండి గోవిందరాజును, అంటే సారక్క భర్త. ఇంకా మనుకొండ నుండి పగిడిద్దరాజును, ఈయన సమ్మక్క భర్త.
వీళ్లను తీసుకొచ్చి మేడారం గద్దె మీద కూర్చోబెడతారు మొదటి రోజు. ఇక రెండవ రోజు ఆ వేడుకకు చాలా ఘనమైన రోజు. చిలకలగుట్ట నుండి సమ్మక్క అమ్మవారికి ప్రతిరూపమైన కుంకుమ భరణును తీసుకొస్తారు. దీనికోసం వడ్డెల బృందం అంటే పూజారుల బృందం ఒకటే కొండపైకి వెళ్తుంది. ఒక చోటికి వెళ్ళాక అందరినీ ఆపేసి ప్రధాన పూజారి ఒకడే అలా అడవిలోకి రహస్యమైన ప్రదేశంలోకి వెళతాడు. అక్కడ ఆయన కొన్ని రహస్యమైన పూజలు చేసి ఆ భరిణిని కిందికి తీసుకొస్తాడు. ఆ పూజారి భరిణతో కనిపించగానే ఆ కోట్ల మంది భక్తులు ఒక్కసారిగా ఉత్సాహంగా ఉత్తేజంగా వచ్చి అమ్మవారి పేరుని గట్టిగా జయ జయ ధ్వానాలు చేస్తారు. ఎందుకంటే వారి కోసం ప్రాణత్యాగం చేసిన మహనీయురాలు అని కృతజ్ఞత. అప్పుడు అమ్మవారిని తీసుకొచ్చి గద్దె మీద పెడతారు. అది రెండవ రోజు. మరి మూడవ రోజు, ఆ రోజు గద్దెపై అందరూ కొలువుదీరిన ఆ వనదేవతలకు భక్తులు వాళ్ళ మొక్కులు తీర్చుకుంటారు. చాలామంది భక్తులు అమ్మవార్లకు తమ ఇంటి ఆడపడుచు అని చెప్పి వాళ్లకు చీర, సారే, ఒడిబియ్యం లాంటివి పెడతారు. కొంతమంది బంగారాన్ని సమర్పించుకుంటారు. ఇక్కడ బెల్లాన్ని బంగారంగా సమర్పిస్తారు. ఇది అయిపోయాక ఆఖరి రోజు నాలుగవ రోజు అమ్మవార్లను అయ్యవార్లను వారి వారి స్థానాలకు సాగనంపుతారు. సమ్మక్క అమ్మవారిని చిలకలగుట్ట మీద యథాస్థానంలో పెడతారు. ఇది ఆసియాలోనే అతిపెద్ద ఆదిమవాసి జాతర. భారతదేశంలో కుంభమేళా తర్వాత ఆ స్థాయిలో కోట్ల సంఖ్యలో భక్తులు హాజరయ్యే పండగ సమ్మక్క సారక్క జాతర. ఈ సమ్మక్క సారక్క జాతర ఈ 2024లో ఫిబ్రవరిలో 21న ప్రారంభమై 24 వరకు జరుగుతుంది. సుమారు 900 సంవత్సరాల చరిత్ర కలిగిన ఈ జాతరను 1940వ సంవత్సరం వరకు చిలకలగుట్ట పైన గిరిజనులు మాత్రమే జరుపుకునేవారు. కానీ 1940 తర్వాత తెలంగాణ ప్రజలంతా కలిసి జరుపుకుంటున్నారు. ఏటేటా జనం పెరగడంతో జాతరను కొండ కిందికి జరపడం జరిగింది. పూర్తిగా గిరిజన సాంప్రదాయంలో జరిగే ఈ జాతరకు తెలంగాణ నుండే కాకుండా మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర, ఒడిశా, ఆంధ్రప్రదేశ్ల నుండి సుమారు కోటికి పైగా భక్తజనం వచ్చి అమ్మవార్లను దర్శించుకుంటారు.